కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలగా కోరిక చెలరేగింది. ఆ కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలగా కోరిక చెలరేగింది. పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కులికింది, పుట్ట మీద పాల పిట్ట పొంగిపోయి కులికింది, గట్టు మీద కన్నెలేడి గంతులేసి ఆడింది. ఆ పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్టపగలు సిరివెన్నెల భరతనాట్యమాడింది, పట్టరని లేత వలపు పరవశించి పాడింది, పట్టరని లేత వలపు పరవశించి పాడింది. ఆ మొగలి పూల వాసనతో, మొగలి పూల వాసనతో జగతి మురిసిపోయింది, నాగమల్లి పూలతో నల్లని జడ నవ్వింది, నాగమల్లి పూలతో నల్లని జడ నవ్వింది. ఆ పడుచుదనం అందానికి తంబూలమిచ్చింది, పడుచుదనం అందానికి తంబూలమిచ్చింది, ప్రాప్తమున్న తీరానికి పడవ సాగిపోయింది, ప్రాప్తమున్న తీరానికి పడవ సాగిపోయింది. ఆ కొండగాలి తిరిగింది, గుండె ఊసులాడింది, గోదావరి వరదలగా కోరిక చెలరేగింది. ఆ ఆ.